Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. Beautician S Aruna.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. రాష్ట్ర వైసీపీ ఎమ్మెల్యేలు, వైసీపీ ప్రముఖులు ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో దేశ రాజధాని ఢిల్లీలో టీడీపీ పాలనా పరిస్థితులపై నిరసనగా ధర్నా కార్యక్రమం నిర్వహించగా Darsi M L A doctor Buchepalli Sivaprasad Reddy, Z P chairperson Shrimati Buchepalli Venkayamma ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. పలువురు దర్శి స్థానిక నాయకులు కూడా బూచేపల్లి వెంట ఉన్నారు.